அந்துன்னை சேவித்து உன் பொத்தாமரை அடியே போந்தும் பொருள் கேளாய். பெத்தம்மே துன்னும் குலத்தில் பிறந்து நீ புத்தேவரெங்கனே கொல்லாமல் போகாது எத்தை பறை கொள்வான் அன்றுகான் கோவிந்தா. எத்தைக்கும் ஏழேழும் பிறவிக்கும் உந்தன்னோடுத்தோமே யாவோம் உனக்கே நாம் செய்வோம். மாத்தேனன் காமங்கள் மாற்றேலோரெம்பாவாய்.
ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. భక్తులందరూ ఆండాళ్ తల్లి గోష్ఠి అంతా కూడా, గోదా గోష్ఠి అంతా కూడా ప్రతిరోజు తెల్లవారుజామున నిద్ర లేచి ఆచార్యులు కొంతమంది ఒంటరిగాను, కొంతమంది సామూహికంగాను గత ఇరవై ఎనిమిది రోజుల నుంచి ప్రతిరోజు కూడా ఆలయానికి రావడం జరిగింది. అందుకు గత ఇరవై ఎనిమిది రోజుల పాటు ఏంటి అంటే అని చెప్పి ఈ గోపికలు శ్రీకృష్ణ పరమాత్మ మందిరంలో ఆయన సింహాసనం మీద కూర్చున్న ఉన్నప్పుడు ఆయనతో చెప్తున్న మాటలు, మాకు ఉన్నది గోవులు, ఆ గోవులకి సరిపడా గ్రాసము పొలాల నుంచి రావాలి, ఆ పొలాలు మాకు ఉన్నాయి. అలాగే వరి అన్ని పంటలు పండాలి, సుభిక్షంగా ఉండాలి. ఉన్నట్లయితే వాటి ద్వారా ఆ భూములు బాగుంటాయి. భూములు బాగుంటే మాకు పాలు, పెరుగు, వెన్న, తేనె ఇటువంటి వాటికి లోటు ఉండదు. కనుక స్వామి, ఈ గోవు సంరక్షణ నుండి కూడా మీరు చూడాలి అని చెప్పి ఈ గోపికలందరూ కూడా సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడు కూడా నీ పాదాల మీద పాలు పోసి తన శిరస్సుని మీ పాదాల చెంత ఉంచాడు. అంటే వామనమూర్తిగా ఈ భూలోకాన్ని మీరు రెండు అడుగులు రెండు అడుగుల్లో కొలిచారు. ఇంకా మూడో అడుగు ఎక్కడ పెట్టమంటావు అని బలిని అడిగారు. బలి తన శిరస్సు మీద ఉంచమన్నాడు. అంతకు పూర్వమే ఆకాశము భూమి రెండు అడుగున్నప్పుడు నీ పాదము ఎన్నో ఇబ్బందులకి లోనై ఉంటుంది. అటువంటి బాధ భరించి మా కోసం రాక్షసుల నుంచి రక్షించడం కోసం అని చెప్పి నువ్వంత త్యాగాలు చేశావయ్యా, అందుకు నీ పాదానికి మంగళము. అడిగావు కదా, పరై అంటే వాయిద్యం, పరయం అంటే ఒక డోల్ లాంటిది. ఆ డోల్ లాంటి పరై అడిగావు కదా, ఆ పరై ఇస్తే తీసుకుని వెళ్ళిపోతావు అని నువ్వు అనుకుంటున్నావేమో, మేము అలా వెళ్ళము. ఎందువల్లంటే స్వామి నువ్వే మాకు కావాలి, మాకు పరై వద్దు వద్దు, అలాగే చాందిని వద్దు, ధ్వజము వద్దు, శంఖము వద్దు, దీపాలు వద్దు, మంగళ దీపాలు వద్దు, నువ్వు కావాలి. అంటే ఆయన మంగళ దీపాలు, వేదం చదివేవారు, అలాగే ధ్వజము, అలాగే చాందిని ఇవన్నీ కూడా ఆయనతో నిత్యము ఉండేవాట. అటువంటివన్నీ కూడా మాకు ఇమ్మని ముందు అడిగారు గోపికలు. ఈ రోజున అవి మాకొద్దు, నువ్వే కావాలి, నువ్వుంటే అవన్నీ వస్తాయి, నువ్వు వద్దన్నా వస్తాయి, నువ్వే మాతో ఉంటే నీకోసం వాళ్ళు మంత్రివర్గాలందరూ కూడా నీతో పాటే ఉంటారు కాబట్టి వారందరూ కూడా వస్తారు. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ ఉన్నారు అంటే కారణము గత జన్మలలో మీరు ఏ ఉపాధిలో ఉన్నారు అంటే చెట్టు అయి ఉండొచ్చు, మనిషి అయి ఉండొచ్చు, మగవాళ్ళు అయి ఉండొచ్చు, ఆడవాళ్ళు అయి ఉండొచ్చు, లేదంటే ఏ జన్మలో ఉన్నా సరే శ్రీకృష్ణ పరమాత్మకు అత్యంత దగ్గరగా ఉన్న సంబంధం మీరు కలిగి ఉన్నారు కనుకే ఈ జన్మలో కూడా ఇక్కడికి రాగలిగారు. ఆ కారణం లేనిదే కార్యము జరగదు. ఆయన చెప్తారు, నా అనుకున్న వాళ్ళని ఎక్కడ ఉన్నా ఈ భూమండలంలో జుట్టు పట్టుకుని లాక్కొచ్చి నా కాళ్ళ దగ్గర పడేస్తారు. నా అనుకోని వాళ్ళని ఎంత దగ్గరగా వచ్చి కూర్చున్నా వాళ్ళని నేను దూరం పెడతాను. నా అనుకునే వాళ్ళు మాత్రం ఎక్కడున్నా సరే ఈ భూమండలంలో, అంటే మన జీవితం సుమారుగా ఒక డెబ్బై సంవత్సరాలు అనుకోండి ఇప్పటి కాలమాన ప్రకారం. ఈ డెబ్బై సంవత్సరాల్లో నువ్వు ముప్పై ఏళ్ళ దాకా మనకు తెలియదు ఈ పూజలు ఉన్నాయని. ముప్పై ఐదు నలభై వచ్చేకల్లా మనకు తెలుస్తాయి పూజలు. నలభై సంవత్సరంలో గుళ్ళో ఎంటర్ అవుతాం. మొట్టమొదటిసారి తిరుపతి ఒకటో ఏమిటో వింటాం, అది అలా అలవాటుగా మారుతుంది. ఇది పదహారు సంవత్సరాలు చేయాలి జీవితంలో చెప్తున్నారు. అంటే పదహారు అనే సంఖ్య ఎందుకు చెప్తున్నాం అంటే స్వామివారికి ఉపచారాలు పదహారు. ఆవాహయామి, ఆసనం సమర్పయామి, రత్నఖచిత సింహాసనం సమర్పయామి, పాదయో పాద్య సమర్పయామి, హస్తవాషం సమర్పయామి, ముఖే ఆచమనీయం స్నానం, శుద్ధోదక స్నానం, వస్త్రయుద్ధం, గంధధారయామి, గంధం సమర్పయామి, ఆభరణం సమర్పయామి, సువర్ణ పుష్పాన్ని సమర్పయామి, అష్టోత్తరం, అగరత్తులు, ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, నైవేద్యం సమర్పయామి, నైవేద్యానంతరం తాంబూలం సమర్పయామి, హారతి సమర్పయామి, తర్వాత మంత్రపుష్పం, తర్వాత ఛత్రం ధారయామి, చామరం వీచేయామి, నృత్యం దర్శయామి అంటే డ్యాన్స్ వేయడం, నృత్యాలు, గానం శ్రావయామి అంటే పాటలు పాడటం, ఇవన్నీ కూడా పదహారు ఉపచారాలు. ఈ పదహారు ఉపచారాలతో స్వామిని కొలుస్తున్నట్టుగా పదహారు సంవత్సరాల పాటు మనం నిరాటంకంగా చేయాలి. ఇప్పుడు అయ్యప్ప స్వామి వారు చూడండి, పద్దెనిమిది సార్లు వేస్తే గురుస్వామి అవుతారు. అలాగే ఇది పదహారు సార్లు చేయాలి. అందుకే కూడానికి అప్పుడు కూడా పదహారు సేకరించండి మీరు చెప్తుంటాను నేను. ఆ విధంగా ఆ పదహారు ఉపచారాలు చేస్తే మళ్ళీ వచ్చే జన్మల్లో ఆయనకి సన్నిహితులుగానే పుడతాం. మనం ఏ క్యాష్లో అయినా పుట్టేవాడు ఆయన తప్పించుకుంటాడు. తప్పించుకొని ఆయన సేవ చేయించుకొని మనకు అదంతా కూడా ఆయనదే ప్రణాళిక. నా సంకల్పం మాత్రానే మీరు ఇక్కడికి వస్తారు, నా సంకల్పం వల్లే మీరు నిద్ర లేవగలుగుతారు. తెల్లవారుజామున ఆయన సంకల్పం లేకపోతే ఆ టైం మైండ్ మైండ్ కమ్మేస్తుంది, మాయ ఏ ఐదు గంటలకు తెలివి వస్తుంది మీకు. కానీ మనం చేస్తున్నాం, మనం తిరుగుతున్నాం అనుకుంటాం మనం, అదంతా మాయ. కేవలం నా సంకల్పం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి కనుక మీరు నన్ను నమ్మండి అని చెప్పి ఆ స్వామివారు చెప్తున్నారు. ఏనాటికి ఎన్ని జన్మలెత్తినా సరే ఇదే విడదీయరాని సంబంధంతో మీతో మా సంబంధం ఉండాలి అని చెప్పాం.
రావాలంటే మీ సంకల్పం ఉండాలి. ఆ గోపికలందరూ కూడా.
ఇప్పుడు మనం ఏవో ఈతి బాధలు పెట్టుకుంటాం. ఒకడు ఇల్లు కట్టుకుందాం అనుకుంటాం, ఒకడు ఏమైనా పిల్లలకి పెళ్లి చేద్దాం అనుకుంటాం, లేదంటే ఎవరికో అప్పులు ఉన్నాయా అప్పులు తీర్చాలి అనుకుంటాం. ఇవన్నీ మనం క్రియేట్ చేసుకున్నాం. ఇవన్నీ కూడా ఈ క్రియేట్ చేసుకుని వీటికే ప్రాధాన్యత తెచ్చి అసలే వదిలేస్తున్నాం మనం. అక్కడ ఏం చెప్తున్నారంటే స్వామి, స్వామిని మనం అడగాల్సింది ఏంటంటే ఈ ఈతి బాధలు తొలగించు. మనం ప్రయత్నపూర్వకంగా అన్ని పనులు అన్ని బాధ్యతలు పూర్తి చేసిన తర్వాత అప్పుడు కోరికలు కంట్రోల్లో పెట్టుకోవాలి. మళ్ళీ ఇంకో కమిట్మెంట్ తీసుకొని దాన్ని కూడా చేయవయ్యా అని సమయం మనం వృధా చేయకూడదు. మనకి అవసరమైంది ఏంటో అంతవరకే మనం వెళ్ళి ప్రయత్నపూర్వకంగా ఆగిపోవాలి. అప్పుడు స్వామి మాకు ఎటువంటి కోరికలు లేకుండా చెయ్యి, అది కూడా ఆయన బాధ్యతే. మనం మన మనసు గుర్రాలాంటివి, ఒక కోరిక తీరిన తర్వాత ఇంకో కోరిక, ఇంకో కోరిక తర్వాత ఇంకో కోరిక, ఇలా మనం కోరుకుంటూనే ఉంటాం. స్వామి ఒక రెండు రోజులు లేట్ అయినా అది ఇస్తాడు, అది అయిపోయిన తర్వాత మళ్ళీ కొత్త కోరిక ఉద్భవిస్తుంది. ఇలా మన జీవితం ఒక అరవై ఏళ్ళు వచ్చేస్తాయి. చదువుదా తిరుపతి చదువుతా అంటే కళ్ళు కనబడవు, గట్టిగా సేవ చేద్దామంటే చేతులు కాళ్ళు నొప్పులు, ఇలా తయారవుతాం. అలా కాకుండా ఒంట్లో సత్తు జలసత్వాలు ఉండగానే స్వామి నీ కైంకర్యం మనస్ఫూర్తిగా చేస్తాను, నాకు ఎటువంటి కోరికలు లేకుండా చేయవయ్యా, అది కూడా కూడా నీదే బాధ్యత. ఆయన అనుకుంటే ఆయన సంకల్పం చేస్తే మన ఆ కోరికలన్నీ తగ్గుతాయి. ఆ కోరికలన్నీ మనం కంట్రోల్ చేసుకుంటాం. చాలులే ఇప్పటికి ఇది అయింది, పిల్లలు పెళ్ళిళ్ళు అయ్యి ఇల్లు కట్టుకున్నాం, ఆ తర్వాత ఏదో మాత్రం మందులకి మాత్రమే డబ్బులు ఉన్నాయి, ఇక్కడ ఇక్కడ ధ్యాసంతా కూడా ఈ మీద పెట్టాలి. ఇంచుమించుగా అక్కడ కూర్చుని ఆవిడ ఉన్నారు కదా జయలక్ష్మి గారు, ఆవిడ ఇప్పటికి నలభై ఐదు ధనుర్మాసాలు చేశారు. అంటే నలభై ఐదు సంవత్సరాల పాటు. అంటే ఆవిడకి ఇరవై పద్దెనిమిది ఏళ్ల ప్రాయం నుంచి కూడా ఈ ధనుర్మాసం చేస్తున్నారు. అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఏడు నుంచి అలా చేస్తున్నారు. కాబట్టి వారందరికీ కూడా అన్ని రకాలుగా ఆ స్వామి తోడున్నారు. మనం పాత్రలో అనుకున్నాం, డబ్బు ఉంటుంది, డబ్బు అందరి దగ్గరికి వస్తుంది, ఖర్చు పెట్టే విధానం తెలియాలి. డబ్బు వచ్చిన తర్వాత ఆయన అనుగ్రహం లేకపోతే అది నేలపాలైపోతుంది, వృధా అయిపోతుంది. ఆయన అనుగ్రహం ఉంటే ఆ డబ్బు సవ్యంగా ఖర్చు అవుతుంది. అలాగే బాగా డబ్బున్నవాడు కోటీశ్వరుడు ఉన్నాడు అనుకోండి, అతను అనేక దుర్భాషలు ఆడుతూ ఉంటాడు. దైవానుగ్రహం లేకపోతే అందరి దగ్గర చెడ్డ పేరు తెచ్చుకుంటాడు. అదే కోటీశ్వరుడు దైవానుగ్రహం ఉంటే సత్ప్రవర్తన కలిగి ఉంటాడు. అందుకని దైవాన్ని పట్టుకోవాలి అని చెప్పి ఇక్కడ ఈ పాసురంలో మా యొక్క ఆలోచనలు కూడా నువ్వే నియంత్రించు అని ప్రార్థిస్తున్నారు ఏడుస్తూ. ఎందుకంటే మాకు నీ దగ్గరికి రావాలని కోరిక బలంగా ఉంది, కానీ మధ్యలో ఈ కోరికలు అడ్డుకుంటున్నాయి. వీటిని తీర్చడం కోసం మా కాలాన్నంతా కూడా మేము వృధా చేసుకుంటున్నాం. అంతా మాయ అని తెలుసు మాకు. ఖచ్చితంగా రెండు వేల ఒకటిలో మనం అందరూ ఉంటామా ఇక్కడ? రెండు వేల ఒకటో సంవత్సరంలో మీరు ఆశిస్తారా? ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు ఇది, ఇంకో డెబ్బై ఏడేళ్ళు బతుకుతామా?
కానీ మాయ ఈలోపే ఒక పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు సబ్జెక్ట్లో ఉన్నారు. నేను అంటే ఐదేళ్ళు నేను పెట్టాను. అలాగే మనం మాయలో పడిపోతూ ఉంటాం. ఆ మాయను తొలగించవయ్యా, ఏది శాశ్వతం అది మాకు ఇవ్వు, ఆ విధంగా మమ్మల్ని నడిపించు, అటువైపు లాగు, మా కోరికల్ని కంట్రోల్ చేయి, నీ వైపు తిప్పుకో అని చెప్పి ఈ గోపికలందరూ కూడా చాలా ఆర్తితో ఈ రోజున ఆ సిద్ధం చిరకాలి అనే ప్రాంతంలో ఆ యొక్క పాసురంలో స్వామివారు నిన్న దాకా ఆ పాసురాన్ని విని సంతోషించారు. ఇప్పుడు రిలాక్స్గా కూర్చున్నారు అక్కడ. ఇందాక మనం చాలా తీసుకుంటాం సిద్ధం చిరకాలి సాతుమురై పాసురాలు అంటారు. వీటిని సాతుమురై అంటే రిలాక్స్గా కూర్చుంటారు. ఆ కూర్చున్నప్పుడు సిద్ధం చిరకాలే వందం వేసి విత్తు అని చెప్తూ ఈ మాటలు చెప్తున్నాం. స్వామి స్వామి నీ వైపు మమ్మల్ని తిప్పుకో స్వామి, మా ఆలోచన నిరూప చేయి స్వామి, ఎల్లప్పుడూ ఎన్ని జన్మలు ఎత్తినా రాబోయే జన్మలు కూడా మనం ఇప్పుడు వేసుకుంటున్నాం ప్రణాళిక. అది ఎక్కడా మిగతా వాటిలో ఉండదు, వైష్ణవంలోనే ఉంటుంది. అంతటి గొప్ప స్వామి మన కృష్ణ పరమాత్మ ఒక్కరే. దేవుళ్ళలో కూడా ఇంక వేరే దేవుడు ఎవరు కూడా మీకు మోక్షాన్ని కానీ సంపదను కానీ ఐశ్వర్యాన్ని కానీ ఆనందాన్ని కానీ ఇవ్వలేరు. ఒక్క స్వామి శ్రీకృష్ణ పరమాత్మ మాత్రమే ఇవన్నీ ఇవ్వగలరు. సర్వం శ్రీకృష్ణ ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. జయ శ్రీమన్నారాయణ.